వంగలపూడి అనిత కీలకమైనటువంటి హోం మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నటువంటి ఈ మేడం పరిస్థితి ఇంటా బయట చాలా చాలా ఇబ్బందికర రాజకీయ పరిణామాలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఏదో కీలకమైన మంత్రిత్వ శాఖ సీటు మీద కూర్చున్నాము అనే పేరే కానీ ఆ బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి చాలా తీవ్రంగా విఫలం చెందుతూ ఉన్నారు అండ్ వైఫల్యం చెందుతూ ఉన్నారు అన్న విషయం సొంత కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూటమిలో రెండో స్థానం అని చెప్పుకునే ఉప ముఖ్యమంత్రి నుంచి వరుస పెట్టి బహిరంగంగానే వైఫల్యం చెందారు, అది సరిగ్గా పనిచేయడం లేదు, నేను తీసుకుంటే ఇట్లా ఉండదు, అది ఇది అని చెబుతున్నారు. నెక్స్ట్ డిఎస్పికి సంబంధించి ఆ బహిరంగంగానే కంప్లైంట్ చేయడము, బహిరంగంగానే సీరియస్ అవ్వడము, ఈమె శాఖలో వెళ్ళి ఆయన ప్రతిసారి వేలు పెడుతూ ఉండడం, జోక్యం చేసుకుంటూ ఉండడం, కనిపించి ఈయన జోక్యం చేసుకుంటున్నాడు, కనిపించక చాలామంది జోక్యం చేసుకుంటూ ఉంటారు. సో స్టేట్ లెవెల్లో చాలా చాలా ఈమె చెడ్డ పేరు మూటగట్టుకుంటూ ఉన్నారు. అన్ని క్షేత్రస్థాయిలో ఇంట అంటే ఆమె నియోజకవర్గంలో ప్రధానంగా నక్కపల్లి, రాజయ్యపేట ఆ డ్రగ్స్ బాధితులు ఎవరైతే ఉంటారో బల్క్ డ్రగ్ వాళ్ళ వైపు నుంచి ఎంత వ్యతిరేకత అంటే వాళ్ళు అసలు రగిలిపోతూ ఉన్నారు. రాజకీయంగా ఎలా ఇక్కడ మనుగడ సాధిస్తుందో ఆమె చూస్తామంటూ ఉన్నారు, ఎలా గెలుస్తుందో చూస్తామంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ రాజయ్యపేట అనే ఒక్క ప్లేస్ నుండే, ఒక గ్రామం నుండే వంగలపూడి అనిత గారికి 2000 ఓట్ల మెజారిటీ వచ్చింది. మా దగ్గరకు వచ్చారు, దీనివల్ల క్యాన్సర్ వస్తుందన్నారు, పిల్లలకు అంగవైకల్యం వస్తుంది అన్నారు, మీ ఆడబిడ్డగా చెబుతూ ఉన్నా ఇది నా పుట్టిల్లు కదా అన్నారు. తీరా చూస్తే ఇప్పుడు అసలు మమ్మల్ని పట్టించుకునే లేదు, మేము చాలా మోసపోయాం, ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా మాకు అన్యాయం చేసి మమ్మల్ని మోసం చేస్తున్న వాళ్ళకు రాజకీయంగా ఇంకా వాళ్ళకు చివరి రోజులు వచ్చినట్లు అన్నట్లు వాళ్ళు చాలా ఆగ్రహంతో మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఆమె నియోజకవర్గంలో మరోవైపు జనసేన పార్టీ నేతలతోనూ ఆమెకు పొసగడం లేదు, జనాలతో పొసగడం లేదు, క్షేత్రస్థాయిలో జనసేన కేడర్తో పొసగడం లేదు, రాష్ట్రంలో కీలకమైన వ్యక్తులకు మహా నచ్చడం లేదు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే అన్ని వైపుల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. దాని నుంచి బయటపడడం కోసం ఏం చేయాలో తెలియక పాపం పదే పదే సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా జగన్ జగన్ అని ఈమె మంత్రిత్వ శాఖకు సంబంధం లేకుండా మెడికల్ కాలేజీలకు సంబంధించి దాని మీద ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అన్ని అబద్ధాలతో ప్రజలకు దొరికిపోయారు. సంబంధం లేని విషయాల్లో కానీ జగన్నామ స్మరణ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ ఆ కూటమి పెద్దలను ఎట్లా సాటిస్ఫై చేయాలో తెలియక జగన్ ఎట్లా బుద్ధి పెడతలు తిడుతూ ఉన్నారు. కానీ అక్కడ కూడా పూర్తిగా పలుచనైపోతూ ఉన్నారు. సో ఇంట బయట వంగలపూడి అనిత గారు తీవ్రమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. పొరపాటున మంత్రి పదవి అనేది కనుక పోతే ఇక దాదాపు రాజకీయాల్లో ఈ మేడం కనిపించడం కష్టమే కావచ్చు.